ఎస్ ఫ్రెండ్స్, ఈరోజు ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ పబ్లిష్ చేయడం జరిగింది. అదేంటంటే సిబ్బంది సర్దుబాటు గ్రామ వార్డు సచివాలయ ప్రక్షాళన అని చెప్పేసి. సో ఆర్టికల్ ఏముందో మనం డీటెయిల్ ఈ వీడియోలో చూద్దాం. సో ఇక్కడ మీరు చూడొచ్చు, నలుగురికి ఎదిగే పరిమితి ఛాన్స్ ఉంది, మిగతా వారిని ఇతర శాఖల్లో పంపేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని. ఇక్కడ ఏంటంటే ఎవరైతే మనకి సివిల్ ఇంజనీరింగ్ చేస్తున్నారో వాళ్ళని 660 మందిని ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ని ఏఈగా అంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఏఈగా వాళ్ళకి ప్రమోషన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. పంచాయతీరాజ్ శాఖలను ఎలాంటి సర్దుబాటు చేస్తారు గ్రామీణ తాగునీటి విభాగంలో, సో RWS. So ఇక్కడ మీరు చూడొచ్చు, అనాలోచితంగా గ్రామ వార్డు సచివాలయం ఏర్పాటు చేసి ఇక్కడ మనకి గవర్నమెంట్ కోసం ఉంది. సో దీనిలో డీటెయిల్గా చూద్దాం. మొదట ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ని ఇరిగేషన్ ఏ డిపార్ట్మెంట్లో ఏఈగా వాళ్ళు తీసుకునే ప్లాన్ చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 15,000 గ్రామ సచివాలయాలు ఉన్నాయి. సో వీటిలో 1,34,000 సిబ్బంది గాను 1,20,000 సిబ్బంది ప్రజెంట్ ఉన్నారు. ఈచ్ సచివాలయం ఏంటంటే ప్రతి సచివాలయం మనకి యావరేజ్గా 8 మెంబర్స్ ఉన్నారు. కొన్ని సచివాలయం మనకి 10 నుండి 14 మంది స్టాఫ్ కూడా ఉన్నారు. సో టోటల్ ఏంటంటే మినిమం 8 మెంబర్స్ అయితే స్టాఫ్ ఉన్నారు. పంచాయత్ సెక్రటరీ కానివ్వండి, విఆర్ఓ, డిజిటల్ అసిస్టెంట్, మనకి వెల్ఫేర్, ఇంజనీరింగ్ అసిస్టెంట్, ANM, so ఇట్లా మనకి మహిళా పోలీస్ కానివ్వండి, వెటనరీ అసిస్టెంట్, ఇట్లా మనకి అగ్రికల్చర్ అండ్ హార్టికల్చర్ అసిస్టెంట్, కొన్ని దగ్గర ఫిషరీస్ అసిస్టెంట్స్ ఉంటారు. సో ఇట్లా వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మీరు చూడుతూ ఆయా శాఖల్లో ఉద్యోగుల కొరత నివారించవచ్చని ప్రభుత్వం భావిస్తుంది. ఇరిగేషన్ పాటు పంచాయతీరాజ్ గ్రామీణ విభాగాల్లో ఏ కొరత ఉంది. సో ఇదైతే మన గవర్నమెంట్ మనకి గ్రూప్ 2 ద్వారా రిక్రూట్మెంట్, I mean ఏవైతే మనకి నోటిఫికేషన్ ఏ మనకి రిక్రూట్మెంట్ చేయాలో దాన్ని ఏంటంటే నోటిఫికేషన్లో కొన్ని పోస్టులని, దీనిలో కూడా మనకి కొన్ని పోస్టులు భర్తీ చేయాలని చెప్పి గవర్నమెంట్ భావిస్తుంది. సో అందుకని ఇక్కడ మీరు చూడొచ్చు, లోపాల సంథింగ్ ఇక్కడే ఉంది. ఢిల్లీకి చెందిన సెంటర్ ఫర్ పాలసీ రీసెర్చ్ అనే సంస్థ జగన్ ప్రభుత్వ హయాంలోనే అధ్యయనం చేసింది. దీని మూలంగా ప్రక్షాళన చేయలేని అవకాశాన్ని నొక్కి చెప్పింది. సో మనకి పనిభారం లేని పెద్దగా ఇక్కడ ఏంటి గ్రామ సచివాలయాల్లో చెప్పుకోదగ్గ రీతిలో సేవలు అందడం లేదు, పనిభారం పెద్దగా లేదని ఈ యొక్క సంస్థ చెప్పడం జరిగిందని చెప్పి వీళ్ళు మెన్షన్ చేశారు. 2022 నవంబర్ 2023 మే నడుమ 37% గ్రామ సచివాలయాలు, 39% వార్డు నెలకు కేవలం 5% లోపే సేవలు అందించాయి. అంటే సచివాలయాలు ఉన్నా సరే వాటి సర్వీసెస్ మొత్తం చాలా తక్కువగానే ఉన్నాయి. అంటే 5% లోపల మాత్రం సర్వీసెస్ ఉన్నాయి. క్షేత్రస్థాయిలో పనులు మెరుగ్గా ఉన్నప్పటికీ పట్టణాల్లో చాలా తక్కువగా ఉంది. మరియు గ్రామ సచివాలయ గిరిజన ప్రాంతాల్లో ప్రత్యేకంగా పనిచేయాలని చెప్పి చెప్తున్నారు. దీంతో పాటు మనకి వ్యవసాయం, ఉద్యానవన మౌలిక సదుపాయాల రూపొందించిన అవసరం. గ్రామ సచివాలయంలో ప్రత్యేకంగా జీవనోపాధి అంశాలు, వ్యవసాయం, పశుసంవర్ధక తదితర మానవ వనరులు ఉన్నాయి. కానీ వార్డు సచివాలయాలు లేవు. ఎస్, మనకి విలేజ్ లెవెల్లో ఈ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అని హార్టికల్చర్ ఇవి ఉన్నాయి. బట్ వార్డులో మాత్రం అవి లేవు.
ఎనర్జీ కార్యదర్శులు 2 సచివాలయాలు ఉన్నారు. భద్రత దృష్ట్యా విద్యుత్ శాఖ ఉద్యోగులతో కలిసి టీం వర్క్ చేస్తున్నారు. ఎస్, ఎనర్జీ అసిస్టెంట్స్ సచివాలయాలు వర్క్ చేస్తున్నప్పటికీ వాళ్ళకి ఏంటంటే శాలరీస్ అనేవి వాళ్ళు సచివాలయాలు డ్రా చేయట్లేదు, వాళ్ళు సపరేట్ ఎనర్జీ డిపార్ట్మెంట్ వాళ్ళు డ్రా చేస్తున్నారు. వీటి మీద సో ఏంటంటే గ్రామ సచివాలయం గ్రామ పంచాయతీ సమాంతర వ్యవస్థలుగా మారి వీటి ఏదైతే గ్రామ పంచాయతీ అండ్ గ్రామ సచివాలయాలు ఉన్నాయో రెండింటిలో కూడా సరిగ్గా సంబంధం లేదు. ఇవి సపరేట్ సపరేట్ వింగ్స్గా వర్క్ చేస్తున్నాయి. గ్రామ సచివాలయ కార్యదర్శులు పలు శాఖల ఆదేశాలతో పనిచేస్తున్నారు. ఇదే పరిస్థితి వార్డు సచివాలయం నెలకొంది. కానీ వాటిలో కార్యదర్శి ఎక్కువగా మున్సిపల్ గ్రామ సచివాలయాలు ఏంటంటే ఏవైతే మనకి డిపార్ట్మెంట్స్ వింగ్స్ ఉన్నాయో అవి మనకి సచివాలయ డిపార్ట్మెంట్ వింగ్తో వర్క్ చేస్తున్నాయి. వాళ్ళ యొక్క హోమ్ డిపార్ట్మెంట్, మదర్ డిపార్ట్మెంట్ వింగ్తో కూడా వర్క్ చేస్తున్నాయి. సో దీనిలో ఏంటంటే కాంటాక్ట్ అనేది కొన్నిసార్లు మనకి మిస్ అవ్వడం జరుగుతుంది. వాటిలో ఏంటంటే అన్ని డిపార్ట్మెంట్స్ కూడా మనకి మున్సిపల్ కమిషనర్ యొక్క సెంట్రల్ వింగ్తో వర్క్ చేసే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చి ఏఎన్ఎం రెవెన్యూ కార్యదర్శులు రెవెన్యూ అది గతంలో ఉన్నారు. సచివాలయాలు ఏర్పడితే వారి సంఖ్య పెరిగింది. ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో ఈ సంఖ్య భారీగా పెరిగింది. వార్డు సచివాలయాలు రెవెన్యూ అధికారులకు పెద్దగా పని లేదని చెప్పి వీళ్ళు అంటున్నారు. శానిటేషన్ కార్యదర్శులు పదే పదే పలు కార్యక్రమాలు తిరిగి చేపడుతున్నారు. కొంతమంది టౌన్ ప్లానింగ్ రెగ్యులేటరీ కార్యదర్శులు అంటే ఇక్కడ టౌన్ ప్లానింగ్ ఎవరైతే ఉందో వాళ్ళకి పని తక్కువగానే ఉంది. కొంతమంది కార్యదర్శులకు విస్తృతమైన బాధ్యతలు చేపట్టగా కొంతమందిని, అంటే దీని మీనింగ్ ఏంటంటే పని ఉన్న వాళ్ళకి చాలా ఎక్కువ వర్క్ ఉంటుంది, ఎవరికైతే వర్క్ తక్కువ ఉందో వాళ్ళకి లిమిటెడ్గా వర్క్ ఉందని చెప్పి చెప్తున్నారు. తర్వాత సచివాలయ కార్యదర్శి సామాజిక చైతన్య కళను కీలక భూమిక పోషించడం లేదు. సో వాటికి నిర్ణయాత్మక అధికారం లేకపోవడం, పౌరుల అవసరాల సంబంధించి తక్షణమే స్పందించలేని పరిస్థితి నెలకొంది. గ్రామ సచివాలయాల్లో పనిచేసే రెవెన్యూ కార్యదర్శులు, టౌన్ ప్లానింగ్ అండ్ శానిటేషన్ కార్యదర్శులు తగ్గించాలని చెప్పి ఈ యొక్క ఏదైతే మనకి సెంటర్ ఫర్ పాలసీ రీసెర్చ్ ఉందో అది వాళ్ళు రిపోర్ట్ అయితే ఇచ్చారంట. సో విస్తృతమైన ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని సామాజిక అంశాలను అనుగుణంగా కార్యదర్శుల పాత్ర ఉండాల్సిందే అని చెప్పి వీళ్ళు మెన్షన్ చేశారు. <clears throat> So ఇదండి ఆర్టికల్. మనకేంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ట్రాన్స్ఫర్స్ అయితే నడుస్తున్నాయి. సో ఈ లోపల ఏంటంటే ఈ యొక్క వీళ్ళు ఈ ఆర్టికల్ ఏంటంటే సిబ్బందిని కూడా ప్రక్షాళన చేసి కొంతమందిని ఉంచి కొంతమందికి ప్రమోషన్ చేసి కొంతమంది వాళ్ళకి మదర్ డిపార్ట్మెంట్స్కి పంపిస్తారని చెప్పి చూస్తుంది. సో గవర్నమెంట్ దీని ఫుల్ క్లారిటీ ఇచ్చిన తర్వాత మనకు ఫైనల్ కంక్లూజన్ రావడం జరుగుతుంది. Thank you.